యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఏడు వచనములు అప్పుడు ఎలీహు మరలా ఇలాగూ చెప్పసాగెను జ్ఞానులారా నా మాటలు వినుడి అనుభవశాలులారా నాకు చెవి యొడి అంగిలి ఆహారమును రుచి చూచునట్లు చెవి మాటలను పరీక్షించును న్యాయమైనదేదో విచారించి రండి మేలైనదేదో మనంతట మనము విచారించి రండి నేను నీతిమంతుడను దేవుడు నా పట్ల న్యాయము తప్పెను న్యాయవంతుడనై యుండియు నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయము కలిగనని యోబు అనుచున్నాడు యోబు వంటి మానవుడెవడు అతడు మంచి నీళ్ల తిరస్కారమును పానము చేయుచున్నాడు అతడు చెడుతనము చేయువారికి చెలికాడాయను భక్తిహీనులకు సహవాసి ఆయను నరులు దేవునితో సహవాసము చేయుట వారికేమాత్రమును ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు విజ్ఞానము గల మనుష్యులారా నా మాట ఆలకించుడి దేవుడు అన్యాయము చేయుట అసంభవము సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును దేవుడు ఏమాత్రమునూ దుష్కార్యము చేయడు సర్వశక్తుడు న్యాయము తప్పడు ఎవడైనా భూమిని ఆయనకు అప్పగింత పెట్టినా ఎవడైనా సర్వ ప్రపంచ భారమును ఆయనకు అప్పగించినా ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకుని ఎడలా తన శ్వాస విశ్వాసములను తన యుద్ధకు తిరిగి తీసుకుని ఎడలా శరీరులందరూ ఏకముగా నశించెదరు నరులు మరలా ధోలి కావున దీని విని వివేచించుము నా మాటల ఆలకింపుము న్యాయమును ద్వేషించువాడు లోకము నేలునా న్యాయ సంపన్నుడైన మీద నేరము మోపుదువా నీవు పనికి రాజుతో రాజుతోనైనను మీరు దుష్టులని ప్రధానులతోనైనను అనవచ్చునా రాజుల ఎడల పక్షపాతము చూపని బీదల కన్నా ధనము గలవారిని ఎక్కువగా చూడని వానితోనూ అలాగూ పలుకుట తగునా వారందరూ ఎక్కువ నిర్మించిన వారు కారా వారు నిమిషములో చనిపోదురు మధ్యరాత్రి ప్రజలు కల్లోలము నొంది నాశనమగుదురు బలవంతులు దైవికముగా కొనిపోబడెదరు ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడియున్నది ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు దుష్క్రియలు చేయువారు దాగుకునటుకు చీకటి అయినను మరణాంధకారమైనను లేదు ఒకడు న్యాయ విమర్శలోనికి రాకముందు బహుకాలము అతనిని విచారణ చేయుట దేవునికి అగత్యము లేదు విచారణ లేకుండానే బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు వారి స్థానమున ఇతరులను నియమించుచున్నాడు వారి క్రియలను ఆయన తెలుసుకొనుచున్నాడు రాత్రియందు ఆయన నాశనము కలుగజేయగా వారు నలుగగొట్టబడుదురు దుష్టులని బహిరంగముగానే ఆయన వారిని శిక్షించును ఏలయనగా వారు ఆయనను మానిరి ఆయన ఆజ్ఞలలో దేనినైనను లక్ష్య పెట్టకపోయిరి బీదల మొర్రను ఆయన యుద్ధకు వచ్చినట్లు చేసిరి దీనుల మొర్రను ఆయనకు వినబడునట్లు చేసిరి ఆయన సమాధానము కలుగ చేసిన శిక్ష విధింపగలవాడెవడు ఆయన తన ముఖమును దాచుకుని యెడల ఆయనను చూడగలవాడెవడు అది అనేకులను గూర్చినదైనను ఒకటే ఒకని గూర్చినదైనను ఒకటే భక్తిహీనులు రాజ్య పరిపాలన చేయకుండునట్లు వారు ప్రజలను చిక్కించుకొనకుండునట్లు బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు ఒకడు నేను శిక్ష నొందితిని నేను ఇకను పాపము చేయను నాకు తెలియని దానిని నాకు నేర్పుము నేను దుష్కార్యము చేసియున్న యెడల ఇకను చేయనని దేవునితో చెప్పునా నీకిష్టము వచ్చినట్లు ఆయన ప్రతీకారము చేయునా లేని ఎడలా ఉందువా నేను కాదు నీవే నిశ్చయింపవలను గనుక నీవు ఎరిగిన దానిని పలుకుము వివేచన గలవారు జ్ఞానము కలిగి నా మాట వినువారు నాతో ఈలాగు పలుకుదురు యోబు తెలివిమాలిన మాటలాడుచున్నాడు అతని మాటలు బుద్ధిహీనమైనవి దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరమిచ్చినందున అతడు తుదముట్ట శోధింపబడవలెనని నేనెంతో కోరుచున్నాను అతడు తన పాపమునకు తోడుగా ద్రోహము కూర్చుకునుచున్నాడు మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు పెంచుచున్నాడు ఇంతటితో యోబు గ్రంథములోని ముప్పై నాలుగవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఏడు వచనములు పూర్తి చేయబడినవి